వ్యక్తి స్వభావంతో పాటు సానుకూల ఆలోచన ధోరణి ఉంటేనే ఆనందంగా ఉండగలమని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. ఇది నేటి తరానికి చాలా అవసరమని చెప్పారు. విశాఖ రసజ్ఞ వేదిక ఆధ్వర్యంలో నవతీ ప్రసన్నం పేరుతో నిర్వహించిన మాజీ ఏయూ రెక్టార్ ఆచార్య ప్రసన్నకుమార్ తొంభై వసంతాల వేడుకల్లో వెంకయ్యనాయుడు, మిజోరాం గవర్నర్ కంభంపాటి హరిబాబు, మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. సెంటర్ ఫర్ పాలసీ వ్యవస్థాపకులుగా, ఏయూ రెక్టార్గా, క్రికెట్, టెన్నిస్ వ్యాఖ్యాతగా ప్రసన్నకుమార్ సేవలు ప్రశంసనీయమని కొనియాడారు. పదవీ విరమణ చేసిన రంగ నగరంలో జరిగే సాంఘిక, సామాజిక కార్యక్రమాల్లో ప్రసన్నకుమార్ తప్పకుండా పాల్గొంటారని మిజోరాం గవర్నర్ కంభంపాటి హరిబాబు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో విశ్వవిద్యాలయాలు నాశనం అయ్యాయన్న మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం వాటి పూర్వ వైభవానికి ప్రస్తుత ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు.
అంటే ఏమిటి అనే ప్రశ్న నేను కూడా ఆలోచిస్తుండేవాడిని. అనేక జీవితాలను అధ్యయనం చేసిన తర్వాత ఆనందకరమైన జీవితమే పరిపూర్ణ జీవితం అని నాకు స్పష్టంగా తెలిసింది. ఆనందం అనేది బయట ఉండదు, మన ఆత్మ సంతృప్తిలోనే దాగి ఉంటుంది జీవన రహస్యం. వ్యక్తి స్వభావంతో పాటు ఆయన సానుకూల ఆలోచన ధోరణి కూడా ఉంటేనే ఆనందంగా ఉండగలరు. ఇది నేటి సమాజానికి చాలా అవసరం, రాజకీయ నాయకులతో సహా. జీవితంలో నెగటివిటీ ఉండకూడదు. By negativity they suffer themselves and make others to suffer. So the message from the life of Sri Prasanna Kumar garu is share and care is the core of Indian philosophy. పెంచుకో, ఇతరులతో పంచుకో అని. పంచుకున్నప్పుడు ఉండే ఆనందం అనిర్వచనమైంది. ఆ పంచుకోవడం సంపదే కావాల్సిన అవసరం లే, డబ్బే కావాల్సిన అవసరం లే, తెలివి, విజ్ఞానం, దాన్ని ఇతరులతో పంచుకోవడం అవుతుందో అది మాస్టర్ చేసినా చేస్తున్నా కొనసాగిస్తున్నట్టే కార్యక్రమం. వారి ఆ యొక్క అద్భుతమైన వ్యక్తిత్వాన్ని యువత ఆదర్శంగా తీసుకోవాలని చెప్పని నేను కోరుతూ ఉన్నాను.
పదవీ విరమణ తర్వాత నేను రిటైర్ అయిపోయాను అనే భావన లేకుండా నిరంతరం విశాఖ నగరంలో జరిగే అనేక సామాజిక, సాంఘిక, సాంస్కృతిక, వాటికి తోడు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా నిరంతరం పాల్గొంటూ వారి యొక్క జీవనాన్ని గడిపారంటే వారికి ఈ యొక్క కార్యక్రమాల పట్ల ఎంత ఉత్సాహం ఉందో, ఎంత బాగా ప్రజల్లోకి తీసుకోవాలంటే ఒక కోరిక ఉందో మనకు అర్థమవుతుంది. ఒక మాటలో చెప్పాలంటే విశాఖపట్నంలో నిర్వహించబడే ఏ ప్రముఖ ఈ సామాజిక, సాంఘిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమం ప్రసన్న కుమార్ గారు లేకుండా నిర్వహించబడదంటే అది అతిశయోక్తి కాదని నా యొక్క ఉద్దేశం.
కులపతి, ఉపకులపతి అనే పద ప్రయోగానికి వచ్చేటప్పటికీ ఇది బహుశా చాలా వ్యావహారికమైన అర్థంతో బయలుదేరి ఇందులో కులపతి అంటే ఒక కులానికి చెందిన వాళ్ళు వేయాలేమో అనే ఒక ఆలోచనతో కూడా మనం చూస్తున్నాం. ఆంధ్ర యూనివర్సిటీలో కానీ ఇతర యూనివర్సిటీస్లో కానీ ఆ కులానికే ప్రాతినిధ్యం ఇస్తున్నారు కానీ సామర్థ్యానికి ఇవ్వటం లేదు. తద్వారా మనం చూస్తున్నాం ఇవాళ ఆంధ్ర యూనివర్సిటీ యొక్క స్థితి ఎలా ఉన్నదో, ఇతర విశ్వవిద్యాలయాల యొక్క స్థితి ఎలా ఉన్నదో మనందరం చూస్తున్నాం.